హాయ్ అండి, welcome back to D P star vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వంకాయ మెత్తళ్ళు ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ రెసిపీ చూశాక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. టూ ఆనియన్స్ తీసుకొని చాప్ చేయండి. నేనైతే ఇక్కడ నిలువుగా చాప్ చేస్తున్నాను. మీకు సన్నగా కావాలంటే సన్నగా చాప్ చేయండి. మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా చాప్ చేసుకోండి. ఆనియన్స్ అయిపోయిన తర్వాత రెండు టమాటాలు తీసుకుని ఇవి కూడా నిలువుగానే కోస్తున్నాను, ఎందుకంటే త్వరగానే మగ్గిపోతాయి. మనకు అక్కడక్కడ తగలాలని మరీ చిన్నగా కొయ్యలేదు. అదేవిధంగా రెండు పచ్చిమిరకాయలు తీసుకొని వాటిని కూడా చాప్ చేయండి. అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాప్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను చిన్న వెల్లుల్లిని తీసుకున్నాను. కొంచెం అల్లం కూడా తీసుకొని దీన్ని కొంచెం గీరేయండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే స్టోర్ చేసి పెట్టను, ఎప్పుడు కుక్ చేసినా కానీ ఫ్రెష్గా కట్ చేసే వేస్తాను. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా నేను మిక్సీలో కూడా వాడను, అంటే కొంచెం మెంబర్స్కి అయితే పర్వాలేదు, ఎక్కువ మందికి అయితే మిక్సీలో యూస్ చేయొచ్చు. నేనైతే రోట్లో దంచాను అనమాట. ఈ విధంగా కొంచెం దంచుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మెత్తలు నేను ఈ విధంగా కట్ చేస్తానండి. తోక తల తీసివేస్తాను, కత్తిరితోనే కట్ చేస్తాను. ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ నేను హాట్ వాటర్లో వేసి కడుగుతున్నాను, దానికి ఉన్న డస్ట్ అంతా పోతుంది. చూసారా, క్లీన్ అయిపోయాయి. ఇక్కడ మరొక బౌల్ తీసుకొని టూ గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను వంకాయలు కట్ చేయడానికి. మరి ముందే కట్ చేస్తే కండ్రెక్కిపోతాయి కాబట్టి తర్వాత కట్ చేస్తున్నాను అనమాట. మనం ఇటువైపు ఉల్లిపాయలు పొయ్యి మీద వేస్తూ కూడా కట్ చేయొచ్చు, అప్పుడు త్వరగా కర్రీ అయిపోతుంది. ఇదిగోండి, కట్ చేయడం కూడా ఫినిష్ అయిపోయింది. మరి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కితే చాలండి. మెత్తళ్ళు అనేవి అందులో వేసేసి లైట్గా ఫ్రై చేస్తే కొంచెం నీసు వాసన అనేది పోతుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక టూ are five minutes చాలు. ఆనియన్స్ అను కరివేపాకు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసి కొంచెం లైట్ కలర్గా బ్రౌన్ కలర్గా వేగితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుందాము. ఒక త్రీ are four minutes దాకా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేది మనం యాడ్ చేద్దాము. నేనైతే చెప్పిన కర్రీ చాలా సింపుల్ అండి. ఇక్కడ టమాటాలు అనేవి యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీకు తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు అనేది టమాటాల టైంలో వేస్తే త్వరగా మగ్గుతాయి. ఒకసారి కలిపిన తర్వాత మనము లిడ్ అనేది క్లోజ్ చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసానండి, ఇదిగోండి ఈ విధంగా అయితే మగ్గిపోయాయి. నేనైతే కర్రీ అనేది సిమ్లోనే కుక్ చేస్తానండి. ఏ కర్రీ చేసినా అంతే, వంకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని లిడ్ అనేది క్లోజ్ చేసుకుందాము. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాతే మనం కారం అనేది యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మీకు తగినంత కారాన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ చాలా లైట్గానే తింటాము కారము, కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. నేను తీసుకున్న వంకాయలు అయితే హాఫ్ కేజీ అండి. చూసారు కదండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండి ఆఫ్ చేస్తాను. మీరైతే వాటర్ కావాలి, కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని మగ్గించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు చిన్నపిల్లలు తినరు కాబట్టి నేనైతే ఫ్రై రూపంలో చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.